Hi guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ మామిడికాయ ములక్కాడ పులుసు తయారు చేయబోతున్నాను అనమాట. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. సమ్మర్లో మనం ఎక్కువ ఫ్రై ఐటమ్స్ తినలేం కాబట్టి ఇలా కొంచెం ఇలాంటి పులుసులు కానీ, పప్పు కానీ, సాంబారు, ఇలా రసం, ఇలాంటి ఫుడ్ని ఎక్కువగా తినాలని అనుకుంటాం అనమాట. సో నేను దానికోసం అది కూడా కుండలో తయారు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ గ్యాస్ అయితే వెలిగించేసుకుందాం. వెలిగించుకుని అది గిన్నె కాకపోకుండానే మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఒక 5 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగింది అనుకున్నప్పుడు నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 3 తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇందులో ఫస్ట్ ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తాను అనమాట ఆనియన్స్ మగ్గడానికి. తర్వాత టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుందాం. పావు స్పూను పసుపు, మన హెల్త్కి కూడా చాలా మంచిది ఇలాంటి పులుసులు అలాంటివి తింటే కనుక. సమ్మర్లో ఎక్కువ ఆయిల్ ఫుడ్ అన్నది తినకూడదు. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను. పెట్టుకుని మగ్గనిద్దాం. ఆనియన్ ఈ విధంగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు నేను ములక్కాడ ముక్కలు ఈ విధంగా పీచు అంతా తీసేసుకొని ఈ విధంగా నీట్గా కడుక్కొని అది కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం ఈ ఆయిల్లో మగ్గితే కనుక ఏంటంటే పచ్చివాసన అనేది పోతుంది అనమాట. ఒక 5 వెల్లుల్లిపాయలు ఈ విధంగా కచ్చాపచ్చిగా కొట్టేసుకుని అది కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలులాగా కట్ చేసుకుని ఒకటి అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకపోతే కనుక మాడిపోతుంది. మన ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు కాబట్టి మూత పెట్టి 10 మినిట్స్ అయితే దీన్ని మగ్గనిద్దాం. చూసుకుందాం ఒకసారి. చూడండి, ఆనియన్స్ కూడా మగ్గిపోయి ఆ విధంగా ఎసరు అన్నది వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుందాం.
నేను ఎంత గుజ్జు గుజ్జుగా అయిపోయిందో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే ఒక మీడియం సైజు మామిడికాయని ఈ విధంగా పీల్ చేసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కట్ చేస్తే మొత్తం కలిసిపోతుంది. అందుకోసమని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మొత్తం కూడా కలవబెట్టుకొని ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుందాము. తర్వాత ఎసరు అన్నది యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోవాలన్నమాట. అది పిసికేసి పిప్పంతా తీసేసి ఓన్లీ ఆ గుజ్జుని మటుకు ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఇలా కొంచెం చూడండి, ఆనియన్ ఎక్కువగా కూడా వేయలేదు, అయినా కూడా కూర అంతా గుజ్జు గుజ్జుగా ఉంది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దాం ఇందులో. అంటే కొంచెం మామిడికాయ ముక్క అవి ఉడకడానికి కోసం అని చెప్పి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను ఇందులో. సరే, మొత్తం కూడా కలయబెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత కట్టేసుకుందాము. కుండ సెక్కకి కర్రీ కూడా మగ్గిపోతుంది అనమాట. ఒకసారి కర్రీ ఎలా ఉందో చూసుకుందాం. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి ములక్కాయ మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you guys.